మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ మాస ఫలితాలు. ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందర ముందుగా అసలు ఈ జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మిగతా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుంటే, రవి జూన్ పదిహేనో తారీఖున మిథునంలోకి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు జూన్ ఒకటిన మేషరాశిలో కంటే తన స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశిస్తాడు. అది కూడా పగలు మూడు గంటల ముప్పై ఏడు నిమిషాలకి. బుధుడు జూన్ పద్నాలుగో తారీఖున మనకి వృషభం నుండి మిథునంలోకి ఆయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం. శుక్రుడు జూన్ పన్నెండో తారీఖున సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి రాహు వచ్చి మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను సంచారము. శని భగవానుడు తన స్వక్షేత్రం మూల త్రికోణ స్థానమైన కుంభరాశిలో ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ మాసం మొదలుకొని, అంటే ఈ మాసం ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మరియు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ ఆయన రేవతి నక్షత్రం వరకు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. Meena Rashi. మీనరాశిలోకి పూర్వభద్ర నాలుగో పాదము, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మనకి ఈ మీనరాశిలోకి వస్తాయి. మీనరాశికి రాశ్యాధిపతి వచ్చి గురువు. మీనరాశికి ఈ రాశ్యాధిపతి అయిన గురువు తృతీయ స్థానంలో సంచారం చేయడం వల్ల వీళ్ళకి కొద్దిగా గురుబలం తగ్గడం అనేది జరుగుతుంది. అయితే వీళ్ళకి ఎప్పుడైతే ఈ మీనరాశి వాళ్ళకి జూన్ మాసంలో కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఆర్థికపరమైన విషయాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నా కూడా అవి కంప్లీట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో ఎప్పుడైతే కుజుడు వీళ్ళకి చేరుతాడో జూన్ ఒకటో తారీఖు నుండి కొంత ప్రెషర్ అనేది ఎక్కువగా ఉంటుంది. లేదా కోపము, లేదా మాట్లాడేటప్పుడు దురుసుగా మాట్లాడడం, అంటే ఏం మాట్లాడుతున్నామో ఆలోచించకుండా అవతల వాళ్ళ నోట్లోంచి మాట రాగానే ఇక్కడ వెంటనే సమాధానం చెప్పడం. అది అధికారులు అవ్వచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరి వల్ల అయినా సరే ఆ మాట్లాడడం దుడు దురుసుతనంగా ఉండడం వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో మీన రాశి వాళ్ళు కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. విద్యార్థిని విద్యార్థులకు మాత్రం మంచి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఏదైతే ఇది ఉందో, అంటే వాళ్ళకి ఏదైతే వాళ్ళు బయట వాళ్ళకి అంటే వాళ్ళు చదువుకునే చోట కావచ్చు, లేకపోతే ఉద్యోగం చేసే చోట కావచ్చు, వాళ్ళ టాలెంట్ని ఎక్కడైతే నిరూపించుకోవాలనుకుంటున్నారో అక్కడ వీళ్ళ సత్తాని చాటి చెప్పి వీళ్ళకంటూ ఒక ఐడెంటిటీ తెచ్చుకోవడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళు ఆర్థికపరమైన విషయాల్లో కూడా వస్తు ఖర్చులు ఉన్నా కూడా ఆ ఖర్చుని విలువైన వస్తువుల్లోకి లేదా స్థిర చరాస్తుల్లోకి మలుచుకోవడం అనేది జరుగుతుంది. అంటే పొదుపు మార్గాలుగా ఈ Meena Rashi వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటారు, ఇష్టాగోష్ఠులు జరుపుతారు, విందు వినోదాల్లో పాల్గొనడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళకి సంబంధించిన వివాహానికి సంబంధించిన విషయాల్లో ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే స్నేహితులు అలాగే వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కూడా పూర్తి స్థాయిలో అందుతాయి. ఎవరైనా బ్యాంక్ లోన్స్ కోసం వాటి కోసం అప్లై చేస్తున్న వాళ్ళకు కూడా ఆ పనులు ముందుకు వెళ్ళడం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా వీళ్ళు కాస్త పాల్గొనడం అనేది జరుగుతుంది. అలాగే కాస్త ఆరోగ్య విషయాల్లో మాత్రం వీళ్ళు ఈ యొక్క ఏలినాటి శని యొక్క ప్రభావం, అందులో వ్యయ స్థానంలో ఈ యొక్క శని భగవాన్ యొక్క సంచారం కాబట్టి తప్పకుండా వీళ్ళకి మధ్య మధ్యలో వైద్యుని యొక్క సలహాలు, సంప్రదింపులు లేదా ఏదైనా ఏ రకంగానైనా సరే వీళ్ళు ఆసుపత్రికి వెళ్ళి రావడం అనేది జరుగుతుంది. అంటే ఈ యొక్క హాస్పిటలైజేషన్ అవ్వడము, లేకపోతే ఎవరైనా ఇంట్లో వాళ్ళ హాస్పిటలైజేషన్ అయితే వీళ్ళు పదిసార్లు హాస్పిటల్కి తిరుగుతూ ఉండడమో ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది జరుగుతుంది. అలాగే కొంత అంటే ఏదైనా మాట వల్ల, చిన్న చిన్న మాట పట్టింపుల వల్ల ఒక్కోసారి బంధుత్వాలే తెగిపోయే అవకాశం అనేది ఉంటుంది. అంటే అన్నదమ్ములు కావచ్చు, అప్పచెల్లెళ్ళు కావచ్చు, లేకపోతే ఏదైనా వాళ్ళ మాతృవర్గంలో కావచ్చు, పితృవర్గంలో కావచ్చు, బంధువులతో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి మాట్లాడడం అనేది మంచిది. లేకపోతే బంధుత్వాలు తెగిపోయి ఒకళ్ళొకళ్ళు మొహాలు చూసుకోనంత స్థితిలో ఉండడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వీళ్ళకి ఈ Meena Rashi వాళ్ళకి చూసుకున్నప్పుడు పాపకత్తెరలో పడ్డం అనేది జరుగుతుంది. అంటే ముందు ఒక పాపగ్రహం ఉంది అంటే శని భగవానుడు, తర్వాత ఒక పాపగ్రహం ఉంది కుజుడు ఉన్నాడు. కాబట్టి రెండు గ్రహాల మధ్య ఈ Meena Rashi ఉంది కాబట్టి వీళ్ళు ఇటు ఆర్థికంగాను ఆరోగ్య విషయాల్లోనూ, అటు చర్మానికి సంబంధించి కుజుడు కూడా చర్మానికి అలాగే ఈ యొక్క రక్త ప్రసరణకి సంబంధించిన విషయాల్లో వాటిల్లో కారకుడు కాబట్టి ఇలాంటి విషయాల్లో ఈ Meena Rashi వాళ్ళు తప్పకుండా జాగ్రత్త వహించాలి. అలాగే రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు వీళ్ళకి అనుకూలంగా అంటే ఈ యొక్క రవి వీళ్ళందరూ కూడా జూన్ నుంచి ఆ ప్రథమార్థం అంతా కూడా తృతీయ స్థానంలో ఉంటారు కాబట్టి కొంతవరకు అనుకూలంగా ఉండడం అనేది వీళ్ళకి కనపడుతుంది. మొత్తం మీద ఈ Meena Rashi వాళ్ళకి చూసుకున్నప్పుడు సినీ కళా రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు, మంచి అవకాశాలు లభిస్తాయి. కానీ అవకాశాలు మాత్రం అనవసరమైన భేషజాలకు కానీ లేకపోతే అనవసరంగా అక్కర్లేని మాటల ద్వారా కానీ పాడు చేసుకోకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా Meena Rashi వాళ్ళకి భవిష్యత్తులో కూడా మంచి అవకాశాలు వచ్చే ఉండేది ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు, ముఖ్యంగా భాగస్వామి వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు జాగ్రత్త వహించుకుంటూ ఉండడం, ఎప్పటికప్పుడు వాళ్ళ వ్యాపారాల్ని ఒక కనిపెడుతూ ఉండడం అనేది మంచిది. అలాగే భార్యాభర్తల విషయాల్లో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కారణం జన్మరాశిలో రాహు యొక్క సంచారం, సప్తమంలో కేతు యొక్క సంచారం అనేది నడుస్తుంది కాబట్టి ఇలాంటి విషయాల్లో తప్పకుండా జాగ్రత్త వహించాలి, మాట పట్టింపులకు పోకూడదు. అలాగే ఏదైనా ఒక చిన్న విషయాన్ని వచ్చినప్పుడు దాని యొక్క అసలు ముందర ఆ మాట ఎందుకు వచ్చింది, ఆ గొడవ ఎందుకైంది అనేది ముందర దాని అసలైన విషయాన్ని, ఆంతర్యాన్ని గుర్తించాలే తప్ప అనవసరమైన విషయాలు చేసుకుని చిలవలు పలవలు చేసుకుని మనస్ మనశ్శాంతిని కోల్పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి విషయాలు, అలాగే వీళ్ళు ఎవరైనా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో అలాంటి విషయాలు కూడా కాస్త కొంచెం జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. అలాగే ఎవరైనా స్థిర అంటే ఏదైనా స్థిరచర ఆస్తులు కొనుగోలు చేయాలనుకున్నప్పుడు వాటిలో కూలంకుషంగా వాటి మంచి చెడు అన్నీ తెలుసుకుని ముందుకు చేయాలి. అలాగే ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా మాస ప్రథమార్థం అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా మంచి అవకాశాలు ఇలాంటివన్నీ కూడా లభిస్తాయి. అలాగే ఎవరైతే ఈ కమ్యూనికేషన్ రంగాల్లో పనిచేస్తున్నారో వాళ్ళకు కూడా మంచి అవకాశాలు ఉంటాయి. అయితే కొంచెం గ్రహాలు ఎక్కువ సంచారం అనేది ఎక్కువగా ఉంది కాబట్టి మనకి ప్రథమార్థంలో ఇంచుమించు కాబట్టి కొద్దిగా ఫ్లక్చుయేటెడ్గా ఉంటుంది, అప్ అండ్ డౌన్స్గా ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటే సరిపోతుంది, కానీ పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం అంటూ ఏమీ ఉండదు. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము కూడా శివాభిషేకం చేసుకోవడం, శివాలయ దర్శనానికి వెళ్ళడం, అలాగే వీళ్ళు కుదిరితే అంటే వీళ్ళకి కుదిరినప్పుడల్లా ఈ యొక్క సోమవారాల నియమాలు పాటించడము, అలాగే గో ప్రదక్షిణలు చేయడము. ముఖ్యంగా వీళ్ళు ఈ మీకు దగ్గరలో ఏమైనా బిల్వదళం చెట్టు దొరికితే బిల్వదళం చెట్టుకి ప్రతిరోజు కూడా రాగి చెంబుతో నీళ్లు పోసి అక్కడ ఒక దీపం, కుదిరితే దీపం పెట్టడం, లేదా అంటే కాస్త నీళ్లు పోసి దండం పెట్టుకుని రావడం ద్వారా కూడా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం మాస ఫలితాలు చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం చూసిన మాస ఫలితాలు ఇవి గోచార ఫలితాలు. గోచార ఫలితాలు అంటే మనకి కేవలం ముప్పై శాతం మాత్రమే వీటి ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా వాళ్ళ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలించుకోవాలి. ఎందుకంటే జన్మజాతకంలో జన్మకుండల్లో చూసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జాతకం అనేది కనపడుతుంది. అంటే వాళ్ళకి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ యొక్క గోచార ఫలితాలు బాగాలేకపోయినా ఇప్పుడు మీరు వినే ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాల్లో మీకు వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నా మీ వ్యక్తిగత జాతకంలో కానీ అనుకూలంగా ఉన్నా, అంటే జరుగుతున్న మహర్దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? కాస్త అనుకూలంగానే ఉంటాయి. దానికి తగ్గ పరిహారంలో ఏమైనా చేసుకుంటే మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ గోచారం బాగుంది, మనకి వ్యక్తిగత జాతకం బాగాలేదు కాబట్టి అప్పుడు వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఏవైనా దోష పరిహారాలు కానీ అలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి రెండూ బాగుంటాయి కాబట్టి అప్పుడు అలాంటి వాళ్ళకి ఆ మనకి ఆ జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పొందే ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు మన ఈ ఎప్పుడూ చెప్పుకునే మాస ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ మాస ఫలితాలు గోచార ఫలితాలతో పాటు వ్యక్తిగత జాతకాలను కూడా తప్పకుండా పరిశీలించుకుని రెండు బ్యారేజ్ చేసుకుని అప్పుడు మాత్రమే ఈ ఫలితాలు అనేవి తప్పకుండా చూసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.